Welcome to Kirak T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అతను నన్ను ఎంత వేధించాడో అంటూ కూడా చెప్పుకొచ్చింది నటి షాకింగ్ కామెంట్స్. నటి ఐశ్వర్య రాజేష్ పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంకటేష్ సరసన నటించింది. ఇందులో అతని అంటే వెంకటేష్ గారి భార్యగా కూడా మెప్పించింది. ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా విడుదలైనటువంటి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దాదాపు మూడు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. అయితే ఇదిలా ఉంటే నటి ఐశ్వర్య రాజేష్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలు వెల్లడించింది. ఇప్పటికే తనకు పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ కెరియర్లో ఎదుర్కొన్నటువంటి ఎన్నో విషయాలు కూడా ఆమె పంచుకున్నారు. తనకు గతంలో రిలేషన్స్ ఉండేదని, అతని నుంచి ఎన్నో వేధింపులు ఎదుర్కొన్నానని తెలిపారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ అమ్మే స్ఫూర్తి అని కూడా చెప్పుకొచ్చింది. అమ్మ తనకు ఎంతో స్ఫూర్తి అని కూడా అన్నారు. తమ తల్లి తల్లి అంటే తమ తల్లిదండ్రులు నలుగురు సంతానమని, ఇక చిన్నతనంలో తండ్రి చనిపోయాడని కూడా తెలిపారు. అప్పటి నుంచి కూడా తమకు అమ్మే ఎంతో కష్టపడి పెంచిందని, ఆ ప్రయాణంలో ఆమె మానసికంగా ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారని వెల్లడించింది. ఆ టైంలో తల్లికి అండగా ఉండాలనే ఉద్దేశంతో చిన్నతనంలోనే పార్ట్ టైం జాబ్ చేసినట్టుగా పేర్కొన్నారు. అలా స్వతహాగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా ఈ స్థాయికి వచ్చానని, దీనికి తాను ఎంతగానో గర్వపడుతున్నానని తెలియజేశారు. అనంతరం తన రిలేషన్ గురించి షాకింగ్ వ్యాఖ్యలు కూడా వెల్లడించారు. గతంలో తాను రిలేషన్లో ఉన్నానని కూడా చెప్పుకొచ్చింది. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన మొదట్లో తన ఒక వ్యక్తితో ప్రేమలో పడ్డానని, ఆ సమయంలో అతడు నుంచి కూడా వేధింపులు ఎదుర్కొన్నానని కూడా చెప్పుకొచ్చారు. అది మాత్రమే కాకుండా దానికంటే ముందు కూడా అలాంటి ప్రేమనే చూశానని అన్నారు. అందువలనే గతాన్ని తలుచుకుంటే ఇప్పుడు ప్రేమలో పడాలంటే భయమేస్తుందని, ఎంతగానో ఆలోచించాల్సి వస్తుందనేసి కూడా ఆమె చెప్పిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.